అమరావతి భూములు ఇచ్చిన రైతులు మహిళలకి కించపరుస్తూ కృష్ణరాజు అనే జగన్కి పేపర్ స్లిప్లు ఇచ్చేవాడు, అంటే మాట్లాడడానికి ఇచ్చి పేపర్లు ఇచ్చేవాడు, ఆయన సాక్షి మీడియాలో మాట్లాడుతూ మహిళలకి కించపరిచేలా, అమరావతి మహిళలు కించపరిచేలా మాట్లాడటం కరెక్టేనంటారు అసలు?
చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఎక్కడైతే మహిళలు గౌరవిస్తారో అక్కడ రాజ్యం దేశం సుభిక్షంగా ఉంటుంది అంటారు. జర్నలిజంలో జర్నలిస్ట్గా ఉండి ఆ జర్నలిజం విలువలు తెలిసిన వ్యక్తి ఈ రకంగా మాట్లాడడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే అమరావతి మహిళలు అంటే వాళ్ళు నిజంగా ఒక రకంగా చెప్పాలని త్యాగశీలు అని చెప్పుకోవాలి. ఏదైతే ముప్పై మూడు వేల ఎకరాలు ఆ రోజు ఆ ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ ముఖ్యమంత్రి అని చెప్పేసి వాళ్ళు అడగగానే ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చారు. మనం ఒక గజం స్థలం ఇవ్వాలన్నా కూడా కార్పొరేషన్ వాళ్ళు లేకపోతే ఇంకొకళ్ళు వచ్చే పక్కింటి వాళ్ళు ఆక్యుపై చేస్తేనే తగాదాలు పడతాం. అలాంటిది కేవలం చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఆ రోజు ఇచ్చారు. ఆ ఇవ్వటం కూడా ఏంటంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఆ రోజు ఇవ్వటం జరిగింది. ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానులు చేసి కకావికలం చేసి ప్రజల్ని ప్రాంతీయంగా అదే రకంగా కులాల మధ్య ఒక చిచ్చు పెట్టాడు, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాడు. ఇవాళ మహిళల్ని నీచమైన వ్యాఖ్యలతో అప్పుడు గత ఐదు సంవత్సరాల్లో చేశారు, ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు మహిళలు. ఎందుకంటే మేము చేసాము ఆ రోజు కేవలము రాజకీయంలో మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో మన ప్రభుత్వం బాగుండాలి అనే ఉద్దేశంతో మన ఆంధ్రప్రదేశ్ చిత్రపటము ప్రపంచంలో గొప్పగా కనపడాలనే ఉద్దేశంతో ఆ రోజు మహిళలు రోడ్ల మీదకి వచ్చి రాజధాని నిలబెట్టుకున్నారు.
అంటే మేడం కృష్ణరాజు ఆయన మాట్లాడుతూ అంటే అమరావతి అంటే గుంటూరు కృష్ణా జిల్లా మహిళలు అంటే వాళ్ళ బంధువులు కూడా రాష్ట్రం అంతా ఉంటారు, వాళ్ళందరూ అన్నట్టేనంటారా?
అసలు మీరు అమరావతి అనే అనుకోకండి, ఒక మహిళ మీద వ్యాఖ్య చేస్తే మొత్తం యావత్ మహిళల్ని వ్యాఖ్యలు చేసినట్టే. అంటే ఒక మహిళ అమరావతి మహిళ అన్నాడు. అమరావతిలో ఇప్పుడు మీరు చెప్పారు అమరావతి మహిళలు హైదరాబాద్లో ఉండొచ్చు, అమరావతి మహిళలు మన శ్రీకాకుళంలో ఉండొచ్చు. ఇప్పుడు మీరు గమనిస్తే ఎక్కడో హైదరాబాద్ నుంచి వచ్చి తాడేపల్లి ప్యాలెస్లో భారతీరెడ్డి గారు ఉంటున్నారు. ఇప్పుడు ఆమె అమరావతి మహిళ అవుతుంది కదా. అంటే మరి భారతీరెడ్డి గారు ఎండీగా ఉన్న సాక్షి ఛానల్లో అంత మాట అంటే ఆమె ఎలా ఊరుకున్నారు? ఒక మహిళగా ఆమె ఖండించాలి ఫస్ట్. బయటకు వచ్చి ఇవాళ ఆమె ఎండీ పొజిషన్లో ఉంటుంది. మేమైతే ఒక ఎండీ పొజిషన్లో ఒక ఛానల్ ఉంటే మహిళల్ని ఖండించాల్సిన విషయంలో ఖండిస్తాం తప్పనిసరిగా. మహిళలకు మహిళలు మద్దతు ఇచ్చుకోవాలి. ఏదైనా నీచమైన వ్యాఖ్యలు చేసినప్పుడు ఆమె మరి ఒక మహిళగా తాడేపల్లి ప్యాలెస్లో అమరావతిలో ఉంటున్న ఆమె ఈ రోజు క్షమాపణలు చెప్పాల్సిన అవసరం చాలా ఉంది.
అంటే మేడం అంటే
ప్రజల ముందు కూడా రావాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఆ డిబేట్లో కృష్ణంరాజు గారు అన్న అతను ఉన్నాడు, అదే రకంగా కొమ్మినేని అన్న అతను ఉన్నాడు. కొమ్మినేని అతను నవ్వుతా నీచంగా వ్యాఖ్యలు చేస్తారు, ఎవరు అమరావతి మహిళలు కామెంట్లు పెడతారో ఏదో అంటున్నాడు, కానీ ఇంత నీచమైన వ్యాఖ్యలు చేస్తున్నారు తప్పు అని చెప్పకపోవడం కొమ్మినేని గారు మొదటి బాధ్యత వహించాలి తప్పనిసరిగా. కొమ్మినేని గారి మీద అదే రకంగా ఈ వ్యాఖ్యలు చేసిన కృష్ణంరాజు గారి మీద సుమోటోగా ఉమెన్ కమిషన్ చైర్పర్సన్ గారు ఆమె చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా హోమ్ మినిస్టర్ గారు మహిళగా ఉండి మహిళల మీద ఇంతటి వ్యాఖ్యలు ఒక్కళ్ళ మీద కాదు మొత్తం యావత్ మహిళల మీద వ్యాఖ్యలు చేసిన వాళ్ళ మీద వెంటనే చర్యలు తీసుకుని అరెస్ట్ చేయాలని, క్షమాపణ చెప్పించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే అమరావ అమరావతి చుట్టుపక్కల నూట యాభై స్వచ్ఛంద సంస్థల పేరుతో ఇలాంటి కార్యక్రమాలు వేసి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అది ఇదని మాట్లాడుతున్నారు కృష్ణరాజు. అసలు ఏం అలా మాట్లాడటం మహిళల కించపరిచేగా మాట్లాడటం కరెక్ట్ కాదు.
అంటే మీరు ఒక రకంగా చూడండి, దేశం మొత్తంలో స్వచ్ఛంద సంస్థలు ఉంటాయి, ఇక్కడ అక్కడని కాదు, ప్రతి చోట స్వచ్ఛంద సంస్థలు ఉంటాయి. ఆ స్వచ్ఛంద సంస్థలు ప్రతి విలేజ్ దగ్గర నుంచి ప్రతి రాష్ట్రంలో కూడా ఎక్కడైనా ఉంటాయి. ఇక్కడ అనేది కాదు, మీరు వెళ్ళండి, బొంబాయిలో కనపడుతుంది, మెడ్రాస్లో స్వచ్ఛంద సంస్థలు లేవా? ప్రతి ఒక్క స్వచ్ఛంద సంస్థలు ఎందుకు ఉంటాయంటే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఒకటి పెట్టాలి, ప్రతి ఒక్కరికి ఒక బాధ్యత బాధ్యత ఉండాలి. ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ చాలా ఉన్నాయి, ఒక ఎయిడ్స్ దగ్గర నుంచి ఉంది, అదే రకంగా మీరు గమనిస్తే క్యాన్సర్ పేషెంట్లకు కూడా అవేర్నెస్ ఉంది. మీరు విజయవాడలో ఎన్ని చూడలేదండి? అంటే అందరూ రోగాలు ఉన్న వాళ్ళని కాదు, ఏదన్నా ఎక్కడన్నా మారుమూల ప్రాంతంలో ఎవరికైనా అనారోగ్యంగా ఉన్నా కూడా వాళ్ళకి క్యాన్సర్ టెస్టులు చేయించాలో ఇంకో టెస్టులు చేయించాలని ప్రతి స్వచ్ఛంద సంస్థ ముందుకు వస్తుంది. వాళ్ళందరూ నడుపుతారు. స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయని చెప్పేసి అందరూ వేషాలు అంటే ఊరుకుంటారండి? అందరికి రోగాలంటే ఊరుకుంటారండి?
అంటే ఇప్పుడు
ఇంటి ఇప్పుడు మరి ఆయన ఉంది అమరావతి ప్రాంతం అంటే పక్కన విజయవాడ, మా బహుశా ఆయన విజయవాడలో ఉన్నారు, అమరావతికి ఐదు కిలోమీటర్లు పది కిలోమీటర్ల దగ్గరలోనే ఉన్నాడు. మరి అమరావతి దగ్గర ప్రాంతమే రాజధాని ప్రాంతం అనుకుంటున్నారు కదా, ఇప్పుడు మరి వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉన్నారు? మరి తప్పు కదండి. ఇప్పుడు వాళ్ళ భార్యా పిల్లల్ని మేము అనకూడదు.
అంటే రాజధాని అమరావతి అవినీతిమయం అయిపోయింది, పనులు అక్కడ పనులు ఏం జాగట్లేదు, వాళ్ళకి ఇష్టమైన వారికి ఇష్టం వచ్చినట్టు అమ్ముతున్నారు, అది ఇదని మాట్లాడుతున్నారు.
అది కళ్ళుండి చూడలేని కబోదులు అంటారు కదండి. వైసీపీ గవర్నమెంట్లో సేమ్ అలాగే ఉంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ఏమీ చేయలేని పరిస్థితిలో ఒక ఇటుక కూడా పేర్చలేదండి. గతంలో ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ పూర్తయినవి కూడా ఎక్కడా పేర్చక మూల పడేసేసి ఉంటే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఎంత వేగవంతంగానో వాటిని కృషి చేసి ఆయన నిర్మాణాలు తీసుకొస్తున్నారు. అవన్నీ చూసి ఏమీ ఓర్వలేని పరిస్థితిలో ఇవాళ ఆయన ఈ రకంగా మాట్లాడుతున్నారు. అవినీతి ఎక్కడుందండి? అవినీతి ఉంటే బయట పెట్టండి. మేమేమి అవినీతి చేసిన వాళ్ళు ఏమి వెనకేసి రావట్లేదే. అవినీతి ఉన్న వాళ్ళు వాళ్ళ పేర్లతో సహా బయట తీసుకుని మీరు పట్టుకొని చెప్పండి. మేము ఎక్కడ వెనకడిగేసేది లేదు, దేనికి భయపడేది లేదు. కేవలం ఈ ప్రభుత్వం వచ్చింది ప్రజా ప్రభుత్వం, ప్రజాస్వామ్య విలువలు తెలిసిన ప్రభుత్వం. ప్రజలకు ఏదైతే సంక్షేమం కావాలో, ఏదైతే అభివృద్ధి కావాలో, విద్యార్థులకు ఏదైతే భవిష్యత్తు కావాలో, ఏదైతే ఉపాధి కావాలో కేవలం దాని గురించి పనిచేసే ప్రభుత్వం. కానీ ఇలాంటి పనికి మాలిన వ్యాఖ్యలు చేసే వాళ్ళు మేము ప్రేరేపించే ప్రభుత్వం కాదండి ఇది.
ఓకే. జగన్మోహన్ రెడ్డికి ప్రెస్ మీట్లో, మీడియా సమావేశాల్లో స్క్రిప్ట్ ఇచ్చి జర్నలిస్ట్ కృష్ణరాజు ఆయన టీవీ డిబేట్లో అమరావతి మహిళలు కానీ కృష్ణా గుంటూరు మహిళలు కించపరుస్తూ వైసీలని మాట్లాడటం కరెక్టేనంటారా?
కృష్ణంరాజు గారు వేసిలను మాట్లాడాడండి. ఇవాళ ఆడవాళ్ళని ఎంత తక్కువ చేసి మాట్లాడాడో ఆయన ఆయనకి తెలిసింది. ఇవాళ ఆడ ఆయన నోటికి ఏదొస్తే అది మాట్లాడతాం చాలా కరెక్ట్ కాదండి. ఇవాళ నువ్వు ఆడవాళ్ళ నీ ఇంట్లో తల్లి ఉంది, చెల్లి ఉంది, అందరూ ఉన్నారు, వాళ్ళు ఆడవాళ్ళు కాదా? ఇవాళ భారతీరెడ్డి గారి ఈ ఇది ఎక్కడుందండి భారతీరెడ్డి గారిది? అమరావతిలోనేగా వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు కదండి. ఇవాళ మేము అదే మాట మాట్లాడితే ఏమవుతుందండి? అవన్నీ కూడా మరి భారతిరెడ్డి గారు కానీ ఇవన్నీ కూడా బా మహిళలకి వచ్చి క్షమాపణ చెప్పాల్సిందే.
సాక్షి టీవీ ఛానల్ మాత్రం వదిలేది లేదు.
ఇప్పుడు కృష్ణరాజు మాట్లాడటం అంటే అమరావతి అని అంటే వాళ్ళ బంధువులు అందరూ ఉంటారు, కృష్ణా గుంటూరు బంధువులు రాష్ట్రం అంతా ఉంటారు, అంటే వాళ్ళందరూ మహిళలు కూడా అన్నట్టేనా?
అందరిని అన్నట్టే ఇవాళ ఇవాళ మహిళల్ని అందరినీ కించపరిచి మాట్లాడినట్టే. ఇవాళ నువ్వు మాట్లాడిన మాట ఏ మహిళలు నువ్వు బయటకు వస్తే గనక ఏం చేయాలో అది చేస్తారు. ఇవాళ మాత్రం నీకు నీ మీద మాత్రం కేసులు పెడతాక మాత్రం మహిళలు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు.
అంటే ఈయన జగన్మోహన్ రెడ్డికి ప్రెస్ మీట్లు కూడా ఈయనే కదా ఇచ్చేది, అన్ని స్లిప్లు మ్యాటర్ అంతా ఇచ్చేది ఈయనేనంటే కదా.
నువ్వు మాత్రం అది ఈయనే ఇస్తాడు. ఏం ఏం చేయాలో తెలియక అమరావతి డెవలప్మెంట్ ఎలా అయిపోద్దో, ఇవాళ ఏదో బురద జల్లాలి, బురద జల్లుతున్నాము అని చెప్పి ఆ తల్లి మీద చెల్లి మీద అందరి మీద కూడా, నీ ఇంట్లో అక్క చెల్లెళ్ళు ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు, చెల్లెళ్ళు అందరూ ఉన్నారు. నీ ఇంట్లో వాళ్ళంటే నువ్వు ఎంత బాధపడతావు? రాష్ట్రం మీద ఆడవాళ్ళు అంటే అందరూ కూడా అలాగే ఉంటారు. నీకు మాత్రం తగిన బుద్ధి అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్ తెలుగు మహిళలుగా చెప్తున్నాము, అందు నీకు మాత్రం తగిన బుద్ధి అయితే చెప్తారు.
దేవతల రాజధానిని కొంతమంది వైసీపీ నేతలు కానీ జగన్మోహన్ రెడ్డికి ప్రెస్ మీట్లకి స్క్రిప్ట్ రాసి ఇచ్చే కృష్ణరాజు అనే వ్యక్తి నేను మాట్లాడుతూ రాజధాని దేవతల రాజధాని కాదు, అది అవసరాలకి సిక్స్ రాజధాని అంటే మాట్లాడుతున్నా, దాని మీద మీరేమంటారు? మహిళలు అమరావతి మహిళలు కించపరుస్తూ మాట్లాడుతున్నారు.
ఏమండి, అమరావతి మహిళలే కాదు, ఆంధ్రప్రదేశ్ మహిళా లోకాన్ని కించపరిచేలాగా సాక్షి టీవీ, మరి సాక్షి న్యూస్ పేపర్ కానీ సాక్షి టీవీ కానీ నడుస్తుంది భారతీ రెడ్డి గారే కదా. ఆవిడకి జ్ఞానం ఉండాలి కదా. మీడియాలో ఎవరిని పిలుస్తున్నామో, ఎవరు ఎలా మాట్లాడుతున్నారు అనేది చూసుకోవాలి కదా. అలాంటి ఆవిడ కూడా అలా వదిలేసేసి ఆయన మరి వేసేలు అని అనేసరికండి మహిళలు చాలా బాధాకరమైన విషయము. ఏమండి, ఒక రాజధాని అమరావతి ముప్పై ఐదు వేల ఎకరాలు ఇచ్చారంటే మన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం, పిల్లల భవిష్యత్తు కోసం, మన భవిష్యత్తు కోసం, రాబోయే తరాల భవిష్యత్తు కోసం వాడికి మాట్లాడటం చేత కాదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పేపర్ ఇస్తాడు, పోనీ ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా చక్కగా మాట్లాడతాడా? అసలు రాసి ఇచ్చిన వాడికి మాట్లాడటం రాదు, ఈ చదివేవాడికి మాట్లాడటం రాదు. ఇంకేం చెప్తాము? గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళ పాలన, ఐదు సంవత్సరాల్లో రాజధాని మహిళల్ని రోడ్డు మీద కూర్చోపెట్టిన ప్రభుత్వం, ఎంతకంటే ఇంకేం వ్యాఖ్యలు చేస్తుందని మేము అంటున్నాం. ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు రాజధాని ఆంధ్రప్రదేశ్ కాదు వరల్డ్లోనే నెంబర్ వన్గా ఉండాలని తీర్చిదిద్దుతుంటే అది చూడలేక అధికారం పోయి ఏం చెయ్యాలో తెలియక వాళ్ళకి పిచ్చి పిచ్చి మాటలు పనికిమాలిన వాళ్ళందరినీ ఆ డిబేట్కి తీసుకొచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఏమండి, అది సంస్కారం కాదు, కృష్ణరాజు గారికి సంస్కారం కాదు. మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారండి, ఒక భార్య, ఒక అమ్మ, ఒక చెల్లి, ఒక అక్క, అందరూ ఉన్నారు. అందరినీ గుర్తు తెచ్చుకోండి. అంటే నీ ఇంట్లో ఒక రకం, బయట ఇంట్లో ఒక రకం అనే రీతిలో మట్టుకి మాట్లాడొద్దు అని చెప్పి మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే మీకే కాదండి నోరు, మాకు ఉంది, మేము మాట్లాడగలం. కానీ మీకు సంస్కారం లేదని మేము సంస్కారహీనుల్లాగా మాట్లాడటం మాకు పద్ధతి కాదు, మాది ఆ పద్ధతి కూడా కాదని మీకు తెలియజేస్తున్నాం. కానీ ఐదు సంవత్సరాల్లోనండి ఎన్ని బాధలు పెట్టారు. కానీ ఇవాళ అసలు పత్తిత్తు పరమాణం వండితే తెల్లవార్లు చల్లారలేదని చెప్పి పత్తిట్ల మాటలు మాట్లాడుతున్నాడా ఈయన? ఏమండి, ఏదైనా భారతీరెడ్డి గారిని మేము ఒకటే అడుగుతున్నాం, అట్లాంటి వ్యాఖ్యలు చేస్తే మరి సాక్షి ఛానల్ ఏం చేస్తుందని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఏమండి, నల్ల మరి అందగాళ్ళు అందగాళ్ళు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాడు కదా, వాళ్ళ భార్యకు అందగాళ్ళని తీసుకొచ్చి సాక్షి న్యూస్లో కూర్చోబెట్టమని చెప్పాడు. నల్లగా బొగ్గు మొహం ఒకటి వేసుకుని ఆ కొమ్మినేని శ్రీనివాస్ ఒకడు, ఈ పేడ మొహం ఒకటి వేసుకుని కృష్ణరాజుని ఇద్దరిని కూర్చోబెట్టి ఈ పేడ మాటలు మాట్లాడమన్నారా అని చెప్తున్నాం. ఏమండి, దున్నపోతులు దున్నపోతులు అని అంటా కూడా మాకు సంస్కారం అడ్డొచ్చి అంటున్నాం, కానీ దున్నపోతు మాటలు మాట్లాడొద్దు, పందుల్లాగా మాట్లాడొద్దు అని చెప్పి మేము చెప్తా ఉన్నాం. కానీ ఈ మాటలు కనుక ఇంకా ఎక్కువైతే కనుక మేము తగిన చర్య తీసుకుని ఆ సాక్షి ఎండి మరి భారతీరెడ్డి గారి మీద మేము పోలీస్ కంప్లైంట్ ఇస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.